సదీర్ఘం చేసావా నేను మా బావ అయితే కోయా పేనుకు మంతాము ఆదివాసి పేనుకు పెరసాం పేనుకు అని నిరసోలిక్ పేనుకు అని నాటన పేనుకు బాబు అయితే మంతాము ఆవుకును ఇంకెలిస్ట్ తారకీవాళ్ళ అవసరమంతా గుర్తింపులాసి గవర్నమెంట్ నా గుర్తింపులాసి తాన్లాసి శాలెగూడతలు మర్స్కొలూరు మా ఊరు కట్టడలు మరుసకొలంబు పాట్లాలు బాదు అని తన లింగరావు సాబ్ తన నచ్చు సాబ్ వీరు సముదీరే వార్తెరు పెరసాంపేన్ పెయిన్ వరుసకోల లిస్ట్ తయారు చేస్తాం ఆనే మీ వారే పెర్సాం మందవచ్చు పొందవచ్చు నాటన పెయిన్కి ఉండే నెరసోలికి పెయిన్కి మందవచ్చు కంపల్సరీ లిస్ట్ తయారు చేయలాగా తనలాసి తమ వార్తెడే నమ్మటు సాలిగూడతలు వాతము మరుసకుల అంబు కట్టడల్ నావా మామిడి గురతారు బాది పాట్లాలు బెడగ పాటల ఇంజరే పెరుసాం పేర్న లిస్ట్ తయారు కింద తిరింజరే ఇమ్మట్టు వాసి పెరుస లిస్టు తయారు కీసి కీస్తము మా ఊరు సారదాగా వాసి బేట మాసి ఇకే లిస్ట్ తయారు కీతం ఇన్వ పెరుసాం పేరు ಗವರ್ನಮೆಂಟನ್ನು ಗುರ್ತಿಂಪು ಏತನ ಸಾಸ್ಟ್ ತಯಾರಕ ನಿಂಜ ಮಾ ಊರು ಕಟ್ಟಡ ಇರ್ಕೊಂಡು ಪೀಸಿ ವಾತಾವಿ ವಿಚಾರ ಜೈ ಸೇವ